5,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, 20,000 ఇస్తాం అని చెప్పేసి దాన్ని 1 లక్ష 2 లక్షలు లంచం రూపేణా అనధికారికంగా ఇచ్చేటంటే కారణం చేసుకొని మీరు చెప్పింది రియల్ ఎస్టేట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో మీరు అందరూ ఆలోచన చేయాల్సింది ఏమంటే, మీ దగ్గర భూమి కొన్నటువంటి వ్యక్తులు కొంత మెజారిటీ వ్యక్తులు ఒక ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుంటారు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు అమ్ముకోవాలన్నప్పుడు క్లియర్ గా లేదు బ్యాంక్ రుణాలన్నా రావాలా, లేదా అమ్మితే దాని మీద అప్రిసియేషన్ అంటే 2 రూపాయలు ధర పలికే రకంగా మనం నిర్దేశించి వ్యాపారం చేయాలి. అది వ్యాపారం. ఇక్కడ అది జరగడం లేదనేది మా ఆలోచన, నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమో నాకు తెలియదు, కానీ నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఏమంటే, మనం ఎంతసేపు ఈ రోజు 2 రూపాయలు సంపాదిస్తామనే ఆలోచనలో మీరు ఉన్నారు, కానీ మన దగ్గర కొన్న ఎండ్ యూజర్ ఎవడైతే ఉంటాడో లేదా ఇన్వెస్టర్ ఎవడైతే ఉంటాడో వాడు లబ్ధి పొందాలనే ఆలోచన వ్యాపార రంగంలో ఉండాలా. వ్యాపారం అంటే మనం ఒకరు బతకడం కాదు, మనతో పాటు సమాజాన్ని ముందుకు తీసుకోవాలి, దాంట్లో అభివృద్ధి జరగాలి. 2